పోలీసులు వెతుకుతున్నారు.
ఆ, మధ్యాహ్నం నుంచి ఏం తినలేదు అంకుల్. ఆ, చాలు చాలు. ఆ, ఆంటీ సాంబారుందా? కొంచెం.
ఇది ఎక్కడ దొరికిందిరా నీకు? అసలు నువ్వు ఆడదానివేనా? నిన్నే భార్యగా నటించమంటే నటించేస్తావా?
Acting is my passion uncle.
నర్మయ్, నా భార్య ఎక్కడికో వెళ్ళిపోయింది, నాకు ఏం చేయాలో తెలియట్లేదు అని చెప్తే ఏ సలహానో సహాయమో చేస్తాను కదరా, అంతేగాని ఎవరితోనో తీసుకొచ్చి భార్య అని చెప్తావా?
అప్పుడు ఏదో టెన్షన్లో అలా చేశాను సార్.
అవును, వాడు వచ్చినప్పుడు మధ్యాహ్నం స్కూల్లోనే ఉన్నావు కదరా, సడన్గా ఎక్కడ పారిపోయావు?
అరెస్ట్ చేశారని పారిపోయాను సార్.
నువ్వు బాగానే పారిపోయావు, నేనే చి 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 చి. డై నవ్వుకో. నా పాతికేళ్ల సర్వీస్లో ఇలాంటి రోజునెప్పుడు నేను చూడలేదు.
ఇప్పుడు ఏమైందని?